నమస్తే, నా పేరు అనిల్ కుమార్. ముందుగా 10th class మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులు పాస్ అయిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందనలు. ఈ వీడియోని ఈ 10th class intermediate pass అయిన విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రుల కోసం తయారు చేసింది. సో నేను ఈ మధ్యకాలంలో ఎక్కువ అంటే గత కొన్ని సంవత్సరాలుగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, రిజల్ట్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు మరియు విద్యార్థులు వీళ్ళు సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఒక రెండు అనుభవాలు చెప్తామంట. నిన్న ఒక తండ్రి ఆయన యొక్క ఆవేదనని ఈ విధంగా వ్యక్తం చేశాడు. వాళ్ళ అమ్మాయికి 97% వచ్చింది 10th క్లాస్లో, కానీ ఆ అమ్మాయి ఏమాత్రం ఆనందంగా లేదు. ఎందుకంటే వాళ్ళ స్నేహితులకి 98, 99% వచ్చాయట. అందుకని ఆ అమ్మాయి చాలా బాధపడతారు. అలాగే 95% ఒక అబ్బాయికి ఇంటర్మీడియట్లో వచ్చింది. వాళ్ళ తల్లిదండ్రులకి నేను కంగ్రాచులేషన్స్ చెప్దామని ఫోన్ చేస్తే, మేము కానీ మా అబ్బాయి కానీ అస్సలు ఆనందంగా లేదండి, మాకు ఆ అబ్బాయికి చాలా తక్కువ మార్కులు వచ్చాయి, బాధపడుతున్నారు అనేసి. సో నేను మీ అందరికీ అభ్యర్థన చేసేది ఏంటి అని అంటే, పరీక్షలు రాసిన తర్వాత రిజల్ట్ వచ్చిన అనేక మంది ఈ యొక్క స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. సో మనం ఏమి ఆలోచన చేస్తున్నాం, పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పిల్లవాడు ఆయన పరీక్షలు రాసిన తర్వాత రిజల్ట్ ఏదైతే ఉందో ఆ రిజల్ట్ కోసం అంత వ్యధ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పరీక్షలు ఆ విద్యార్థి యొక్క ప్రతిభ మరియు ఆ విద్యార్థి యొక్క మెమరీని టెస్ట్ చేస్తాయి. అలాగే వీళ్ళకి చాలా మంచి మార్కులు వస్తున్నాయి. గతంలో పోల్చుకునేటట్లుగా అయితే ఒక 60% మార్క్స్ ఫస్ట్ క్లాస్ వస్తే చాలా గొప్పగా అనుకునేవాళ్ళం. అలాంటిది ఈ రోజుల్లో 90, 95, 97% వచ్చినా కూడా మనం ఎందుకు ఆనందంగా ఉండలేకపోతున్నాం? ఈ ఆలోచన మారాలన్నమాట. సో పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ కార్యక్రమం ఏంటి, వాళ్ళు నెక్స్ట్ చదవబోయే చదువులు ఏంటి, వాళ్ళ యొక్క పర్సనాలిటీని ఏ విధంగా పెంచాలి, వీటి మీద మనం దృష్టి పెడితే బాగుంటుంది. అంతేగాని గతించిన దాని గురించి ఆ మార్కుల కోసం ఏదైతుందో దానికోసం అంతగా చింతన పడి అంతగా బాధపడవద్దని నా ప్రత్యేకమైన అభ్యర్థన. సో తల్లిదండ్రులు, విద్యార్థులు మీరందరూ చక్కగా ఈ వేసవి సెలవుల్లోని మీ యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కానీ, మీ యొక్క నెక్స్ట్ చదివే చదువుల మీద, మీ మానవత విలువల మీద, వీటి మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టి ఇంకాస్త ముందుకి, always move forward, going forward అంటారు స్వామి వివేకానంద. సో మీరు ఎప్పుడు కూడా ఇంకాస్త ముందుకు, ఇంకాస్త ముందుకు వెళ్ళాలి. కానీ ఈ గతించిన దాని గురించి ఎక్కువగా చింతన చేస్తూ ఒక దగ్గర స్టాగ్నెట్ అయిపోకూడదు. ఆల్వేస్ ఎప్పుడు కూడా ప్రవహించే నీరుకి ఏ విధమైనటువంటి కుళ్ళు ఉండదన్నమాట. సో మీ అందరూ కూడా అలా ఉత్సాహంగా ఎంతో ఆనందంతో చాలా ఉరకల పరుగుల మీద నది వెళ్తుంది కదా, అలా మీరు చక్కగా ఉండాలి, బలంగా ఉండాలి. స్వామి వివేకానంద చెప్తారు, "Strength is life, weakness is death." So I wish all the best to all the students. So please think over about this video. Thank you. నమస్తే.